ప్రకృతి ప్రగతి సంగమస్థలి విశాఖ అని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఇవాళ విశాఖ తీరాన yogandhra వేడుకల్లో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ముందుగా కార్యక్రమానికి హాజరైన అందరికీ యోగా డే శుభాకాంక్షలు తెలిపారు. యోగా ప్రపంచాన్ని కదిపిందని, యోగా దినోత్సవ ప్రతిపాదనకు 175 దేశాలు మద్దతిచ్చాయని తెలిపారు. 175 దేశాల్లో యోగా చేయడం సాధారణ విషయం కాదని అన్నారు. యోగా అనేది మానవతను పెంచే సామూహిక ప్రక్రియ అంటూ అభివర్ణించారు. గత 10 ఏళ్లలో కోట్ల మంది జీవితాల్లో యోగా వెలుగులు నింపిందని గుర్తు చేశారు. నేడు ప్రతి గ్రామంలో యువత నుంచి వృద్ధుల వరకు యోగాను అనుసరిస్తున్నారు. యోగాకు వయసుతో పనిలేదు, యోగాకు హద్దులు లేవని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది జీవనశైలిని యోగా మార్చిందని అన్నారు. నేడు విశాఖ తీరంలో నేవీకి చెందిన నౌకల్లో కూడా యోగాసనాలు వేస్తున్నారని తెలిపారు. ప్రగతి ప్రకృతి సంగమస్థలి విశాఖ అని కొనియాడారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు ప్రధాని Narendra Modi, CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్ను అభినందించారు. వన్ ఎర్త్ వన్ హెల్త్ థీమ్తో ఈసారి యోగా డేను జరుపుకుంటున్నామని అన్నారు. ప్రపంచంతో మనం అనుసంధానం కావడానికి కూడా యోగానే మార్గమని పేర్కొన్నారు. యోగా ప్రక్రియతో చికిత్స చేసే విధానాన్ని ఢిల్లీ ఎయిమ్స్ అభివృద్ధి చేస్తోందని తెలిపారు. యోగాను మరింత ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఎకోసిస్టమ్ను కూడా డెవలప్ చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో యోగా గురించి మన్ కీ బాత్లో కూడా విస్తృతంగా చర్చించానని తెలిపారు. అందరి క్షేమమే నా కర్తవ్యమని భారతీయ సంస్కృతి నేర్పుతోందని అన్నారు. ప్రపంచం ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటూనే ఉందని, ఈ పరిస్థితుల్లో యోగా శాంతికి తోడ్పడుతుందని, యోగా మనలో మానవత్వాన్ని పెంచుతుందని తెలిపారు. వ్యక్తిగత క్రమశిక్షణ యోగా ఒక అద్భుత సాధనమని అన్నారు. నేటి నుంచి మనం అనే భావనను తీసుకెళ్లే ఆయుధం అదొక్కటేనని నొక్కి చెప్పారు. ఒబెసిటీ అనేది ప్రపంచానికి పెద్ద సమస్యగా మారిందని, తీసుకునే ఆహారంలో నూనె పదార్థాలను 10% తగ్గించాలని సూచించారు. వ్యక్తిగత క్రమశిక్షణకు యోగా ఒక అద్భుత సాధనమని ప్రధాని మోదీ తెలిపారు.